హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బ్యాంబినోతో ఈ విధంగా ఉప్మాలాగా చేసి పిల్లలకి లంచ్ బాక్స్లోకి రొటీన్గా ఎప్పుడూ రైసే కాకుండా అప్పుడప్పుడు మధ్యలో ఇలాంటివి ఏదైనా డిఫరెంట్గా యాడ్ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. బ్యాంబినోతో సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ మాత్రం పెద్దవాళ్ళం తిన్నా పిల్లలకి పెట్టినా సూపర్గా ఉంటుంది. బ్యాంబినో రెసిపీకి ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయకుండా ఒక కప్పుడు బ్యాంబినో తీసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలి. వాటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలి అండి. ఆయిల్ వేడవ్వగానే చిన్న ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కొని వేసుకోవాలి. ఒక రెండు మూడు రెక్కల కరివేపాకు, తర్వాత ఒక రెండు పచ్చిమిర్చీలు మధ్యలోకి చీల్చుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి జస్ట్ ఒక వన్ మినిట్ మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టి. వన్ మినిట్ మగ్గించుకోవాలండి మీడియం ఫ్లేమ్ పెట్టి. తర్వాత మగ్గిన తర్వాత మధ్యలోనే టమాటో ఒకటి మీడియం సైజ్ టమాటో తీసుకొని ఇలా పొడుగ్గా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. వీటిని కూడా మంచిగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి టమాటాని. టమాటా మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా, గరం మసాలా కూడా వేసి కలుపుకున్న తర్వాత ఒక్క ఫిఫ్టీ సెకండ్స్ మగ్గించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పసుపు వేసేసి కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఎండుమిరప్పొడి వేసుకోవాలి. ఉప్పు కలిపిందనుకోండి ఉప్పు తర్వాత వేసుకోవచ్చు, ఉప్పు కలిపిందనుకోండి వెంటనే ఇందులోనే ఉప్పు వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఎండుమిరప్పొడి వేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకొని మనం ఇంతకుముందు ఏ కప్పడైతే బా బాంబినో తీసుకున్నామో అదే కప్పడితోని వన్ అండ్ హాఫ్ కప్పడు వాటర్ తీసుకోవాలండి. మనకి పొడి పొడిగా రావాలన్నమాట. అలా వాటర్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ టెస్టింగ్ సాల్ట్, పావు టెస్టింగ్ సాల్ట్ మస్ట్ అని ఏం లేదండి, మన చాయిస్, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఉప్పు కరిగేంత వరకు వాటర్ కలిపేసి ఒక్కసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ ఉప్పు కానీ కారం కానీ ఏమైనా పడుతుందనిపిస్తే వేసుకొని మనం వేయించి పెట్టుకున్న బ్యాంబినోని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే పొడి పొడిగా వస్తే కరెక్ట్ వాటర్ సరిపోతాయి. మనం సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. మళ్ళీ మూత పెట్టి కంటిన్యూస్గా పెట్టుకోవాలి, చూస్తూ ఉండాలండి. అడుగు అంటుతుంది, కంపల్సరీ అడుగు అంటుతుంది. ఎలాగైనా డ్రై అవ్వాలి కాబట్టి వాటర్ అంతా ఇనికి లైట్గా అడుగంటుతుంది. అడుగంటడం అంటే ఎండిపోయినట్టు అవుతుందన్నమాట. చూడండి, ఇలా మధ్యలోకి కొంచెం పొడి పొడిగా అయిన మధ్యలోకి కొంచెం లెమన్ డ్రాప్స్, అంటే ఒక తింటే పులుపు తినలేము అనుకుంటే నిమ్మకాయ పిండుకోవాల్సిన అవసరం లేదండి. కానీ ఇందులోకి నిమ్మకాయ పిండితే టేస్ట్ బాగుంటుందన్నమాట. పిల్లలకు కాబట్టి కారం పొడి తక్కువ వేసుకున్నామండి. అదే పెద్దవాళ్ళకు అనుకోండి ఈజీగా వన్ టీ స్పూన్ పడుతుందన్నమాట. ఈ విధంగా నిమ్మకాయ పిండేసుకొని ఇంకొక టూ మినిట్స్లో ఫ్లేమ్ అంటే సిమ్లోనే పెట్టుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి ఇలా పొడి పొడిగా అయిపోయింది. ఇందులోకి వెజిటేబుల్ కూడా యాడ్ చేసి మనం ప్రీవియస్ వీడియోలో చేసుకున్నాం అనమాట. ఊరికే పిల్లలకి బాక్స్లోకి ఈ విధంగా చేసి కట్ బాక్స్లో పెట్టాం లంచ్ టైంలోకి అంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంట్లో ఉన్న చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారండి. వేడి వేడి బాంబినో ఉప్మా రెడీ అయిపోయిందండి పిల్లల బాక్స్లోకి.